తెల్లటి బియ్యం అన్నం చాలా చెడు చేస్తుందని నేను చెప్తూ ఉంటాను. మీలో చాలామంది తెల్లటి బియ్యం అన్నం మానేసి ముడి బియ్యం తింటూ ఉంటారు. ఇంకా ఎక్కువ మంది ఈ మధ్య మిల్లెట్స్ మంచిదంటే ఆ అన్నం కూడా బాగా తింటున్నారు. కానీ నేను బరువు తగ్గాలన్నా, షుగర్ తగ్గాలన్నా, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలన్నా, ఫ్యాటీ లివర్ తగ్గాలన్నా, మీ లోపల కొవ్వు బాగా కరగాలన్నా అన్నం పూర్తిగా మానేయండి అని చెప్తుంటాను. మీలో చాలామంది నా వీడియోస్ బాగా విని రైస్ని పూర్తిగా మానేస్తారు. అంటే ఏ అన్నమైనా సరే, అది బియ్యమే కాదు, ఇంకా కూరలన్నమో సామలన్నమో ఏదో ఒకటి మానేస్తారు. ఇట్లా ఏదైనా అన్నమే అంటే అన్నం కంప్లీట్గా మానేస్తారు. మీరు ఇట్లా అన్నం మానేసి కొన్ని నెలలు తింటూ గడిచే కొద్దీ మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని గమనిస్తుంటారు. పెద్దలో, తాతలో, తండ్రులో ఉంటారు కదా, అటు అత్తామామలో. మీరు అన్నం పూర్తిగా మానేసి తింటున్నారు, భవిష్యత్తులో మీకు చాలా ప్రమాదాలు వస్తాయి, అన్నం పూర్తిగా మానేస్తే మీకు అసలు పట్టుత్వం ఉండదు, బలహీనం అయిపోతారు, ఇక భవిష్యత్తులో మీరు ఏం పని చేయలేరు ఇక, ఎందుకని ఎప్పుడు అన్నం అసలు మానకూడదు, అది చాలా నష్టాన్ని కలిగిస్తుంది. మీరేదో బరువు షుగర్ తగ్గాలని అన్నం మానేసేటట్టు పిచ్చి పిచ్చి పనులు చేశారంటే చాలా రిస్కుల్లోకి వెళ్తారు అని చాలామంది పెద్దలు, తాతలు, తండ్రులు, ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారన్నమాట. మీలో చాలామందికి ఇట్లాంటి పదాలు ఏదో నలుగురు నోట వినేసరికి నిజమేనేమో, ఇంతమంది అంటున్నారు కదా, వీళ్ళు ఏమన్నా ఎంతోమంది నన్ను చూసుంటారా మిన్నాళ్ళు అన్నం మానేసిన వాళ్ళని మీకు నిజంగా అనుమానం కూడా కలగటం సహజం. మరి ఇందులో వాస్తవం ఉందే? అన్నం మానేస్తే అన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. మీకు ప్రమాదాలు వచ్చే పని నేను ఎప్పుడన్నా చెప్తాను చెప్పండి? అసలు మిమ్మల్ని అన్నం మానేయమన్నాం.